ఓం గణాధిపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ శుభ సమయంలో మనం గ్రహాల గమనంలో ఒక ప్రత్యేక స్థానాన్ని పొందిన కన్యా రాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది కేవలం రాశిఫలం కాదు, ఇది మీ అంతరాత్మతో జరిపే ఒక సంభాషణ, మీ భవిష్యత్తుకు మార్గాన్ని చూపే ఒక దివ్యమైన సందేశం. కన్యా రాశివారు సహనం, ధైర్యం, జాగ్రత్త, స్థిర సంకల్పం, పరిణామాలను విశ్లేషించే సామర్థ్యంలో ప్రసిద్ధులు. ఈ సెప్టెంబర్ చివరి వారంలో గ్రహాల అనుకూల కదలికలు మీ జీవితంలో ముఖ్యమైన అవకాశాలను తెస్తున్నాయి. శని ప్రభావం కృషి, సహనం, క్రమశిక్షణ పెంపొందిస్తుంది. చంద్రుని అనుకూల దృష్టి మానసిక శాంతి, కుటుంబ సౌఖ్యాన్ని ఇస్తుంది. గురు బుధ దృష్టి ఆర్థిక లాభాలు, విద్య, ఉద్యోగ, వ్యాపార అవకాశాలను పెంపొందిస్తుంది. శుక్రుని అనుకూల ప్రభావం కుటుంబ ఆనందం, కొత్త పరిచయాలు, భాగస్వామ్యాల్లో శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ నాలుగు రోజుల్లో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు కన్యా రాశి వారికి గజకేసరి యోగం, ధనలాభ యోగం, సామాజిక గౌరవ యోగం ఏర్పడే అవకాశం ఉంది. అంటే ఈ రోజులు కన్యా రాశి వారికి సమతుల్యమైన, శుభప్రదమైన, ఆశాజనకమైన రోజులుగా ఉంటాయి. చిన్న సమస్యలు, అవాంతరాలు తాత్కాలికంగా ఉంటాయి. వాటిని అధిగమించడం ద్వారా మీరు పెద్ద విజయాలను పొందగలరు. ప్రతి సమస్య ఒక పాఠం, ప్రతి కష్టాలు ఒక అవకాశంగా మారుతుంది. మీరు ధైర్యంగా, స్థిర సంకల్పంతో, జాగ్రత్తగా, వినయంతో ముందుకు సాగితే ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం, కుటుంబం, ప్రేమ, స్నేహం, ఆరోగ్యం, విద్య, ఆధ్యాత్మిక అన్ని రంగాల్లో సానుకూల ఫలితాలు, విజయాలు, గుర్తింపు, ఆనందం, స్థిరత్వం, ఆత్మవిశ్వాసం పొందగలరు. మరియు కన్యా రాశివారికి అధిష్టాన దైవం శ్రీ హయగ్రీవ స్వామి లేదా శ్రీ లక్ష్మీదేవి. వారి ఆశీర్వాదంతో ఈ రోజులు మరింత శుభప్రదంగా, విజయవంతంగా, సానుకూలంగా ఉంటాయి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ ఆన్ చేయడం మర్చిపోకండి.
మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. శ్రీ కాలభైరవ స్వామి జ్యోతిషాలయం, గురూజీ కె బాలరాజు గారండి. మా cell number eight one two five double seven one zero one six. ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతాన సమస్య, ఆరోగ్య సమస్య, స్త్రీ పురుష వశీకరణ, మాంగళ్య వశీకరణ, ఆరోగ్య వశీకరణ, ఇలా ఎటువంటి వశీకరణ అయినా ఎటువంటి సమస్యకైనా గురుగారు పరిష్కారం చూపిస్తారండి. మీరు మా కాడికి రావాల్సిన అవసరం లేదండి. గురువుగారు ఫోన్ ద్వారానే పరిష్కారం ఇస్తారండి. నమ్మకంతో ఫోన్ చేయండి, ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లండి. మా cell number eight one two five double seven one zero one six.
శ్రద్ధ, విశ్లేషణ శక్తికి ప్రసిద్ధి చెందుతారు. ఈ సెప్టెంబర్ నెలలో ఏర్పడిన సూర్యగ్రహణం కన్యా రాశిలోనే ఏర్పడిన కారణంగా ఈ రాశివారికి ఇది ఒక కీలకమైన మలుపు అవుతుంది.
గ్రహణం ప్రభావం వల్ల కొంతమంది కన్యా రాశి వారికి ఆందోళన, మానసిక ఒత్తిడి, ఆరోగ్య జాగ్రత్తలు అవసరం అవుతాయి. కానీ అదే సమయంలో బుధుడు గురు అనుకూల దృష్టి వలన విద్య, జ్ఞానం, కొత్త అవకాశాల్లో పురోగతి, ఆర్థికంగా కొంత ఊరటను ఇస్తుంది. చంద్రుని గమనంతో కుటుంబ విషయాల్లో కొంత సమతుల్యత వస్తుంది. శుక్రుని ప్రభావంతో దాంపత్య జీవితంలో, స్నేహితుల వర్గంలో, పరిచయాల్లో కొత్త శుభ ప్రభావాలు కనబడతాయి. శని ప్రభావం వలన జాప్యమున్న పనులు నెమ్మదిగా సాఫల్యం పొందుతాయి. ఈ గ్రహణం తర్వాత కన్యా రాశి వారికి గజకేసరి యోగం, విద్యా యోగం, ధనలాభ యోగం ఏర్పడే అవకాశం ఉంది. కానీ అంతటితో పాటు ఆరోగ్యం, మానసిక శాంతిపై శ్రద్ధ అవసరం. కన్యా రాశి వారికి అధిష్టాన దైవం శ్రీ హయగ్రీవ స్వామి లేదా మహాగణపతి. బుధుని ఆధిపత్యం వలన మానసిక స్థిరత్వం, జ్ఞానం, ఆత్మవిశ్వాసం పెంపొందించడానికి హయగ్రీవ స్వామి పూజ, గణపతి ఆరాధన చాలా శ్రేయస్కరం. శ్రద్ధగా హయగ్రీవ స్వామి లేదా గణపతి ప్రార్థన చేయడం ద్వారా ఈ గ్రహణం తర్వాత కలిగే మానసిక ఆందోళన, ఆర్థిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు అధిగమించవచ్చు. కన్యా రాశివారు భక్తితో ఈ దేవతలను ఆరాధిస్తే జీవితంలో ధనం, జ్ఞానం, విజయం, శాంతి మరియు ఆధ్యాత్మిక రక్షణ లభిస్తుంది. అందుకే వీడియోలోని వీక్షకులు కూడా జై హయగ్రీవ స్వామి లేదా జై గణపతి అని కామెంట్ చేయడం ద్వారా స్వయంగా భక్తి, శక్తి, విజయాన్ని పొందగలరు. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సంవత్సరం సెప్టెంబర్ నెల చివరి వారంలో నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. ఈ సమయం ప్రత్యేకంగా శుభప్రదమైనదే కాకుండా గ్రహాల గమన పరంగా కూడా అత్యంత ప్రాధాన్యం కలిగిన కాలం. ఎందుకంటే ఈ కాలంలో కుజుడు మరియు చంద్రుడు కలయిక చెంది ఒక శక్తివంతమైన ధనలక్ష్మి యోగాన్ని సృష్టించబోతున్నారు. ఈ యోగం కన్యా రాశి వారికి అనేక శ్రేయో ఫలితాలను ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఈ యోగం లభించే ముందు సెప్టెంబర్ మధ్యలో ఏర్పడిన సూర్యగ్రహణం వీరికి కొంత కలత, ఆందోళన, మానసిక ఒత్తిడి, పనులలో జాప్యం వంటి పరిస్థితులను తెచ్చింది. గ్రహణం కన్యా రాశి పరిధిలో ఏర్పడటమే దీనికి కారణం. ఎందుకంటే గ్రహణం ఎక్కడ ఏర్పడితే ఆ రాశి వారికి నేరుగా ప్రభావం ఉంటుంది. గ్రహణం సమయంలో సూర్యుడు చంద్రుని నీడలో ఉండటం వలన ఆధ్యాత్మిక శక్తులు తాత్కాలికంగా మందగిస్తాయి. ఫలితంగా మానసిక స్థిరత్వం దెబ్బతింటుంది. తీసుకున్న నిర్ణయాలలో తర్జన భర్జనలు వస్తాయి. అనుకున్న పనులు కొంత జాప్యం అవుతాయి. అలాగే ఆరోగ్యంపై కూడా చిన్న చిన్న సమస్యలు కలుగుతాయి. కొంతమందికి ఆర్థిక ఒత్తిడి, అప్పులు తీర్చడంలో ఇబ్బందులు, వ్యాపారంలో అనుకుని ఆలస్యాలు తలెత్తాయి. కానీ వేద జ్యోతిష్య శాస్త్రం ఒక ముఖ్యమైన విషయాన్ని చెబుతుంది. గ్రహణం ఒక ముగింపు కాదు, అది ఒక కొత్త ఆరంభానికి సంకేతం. కనుక ఈ సూర్యగ్రహణం తర్వాత కన్యా రాశివారు ఎదుర్కొన్న ప్రతికూలతలు క్రమంగా తగ్గిపోతాయి మరియు చివరి వారం నుండి వారి జీవితంలో కొత్త మార్పులు, శుభ ప్రభావాలు కనిపించడం మొదలవుతుంది. నవరాత్రుల ప్రారంభం ఆధ్యాత్మికంగా దుర్గామాత అనుగ్రహాన్ని తెస్తుంది.
ఈ కాలంలో దుర్గామాత శక్తి ప్రతి భక్తుడికి రక్షణ, ధైర్యం, ఆత్మవిశ్వాసాన్ని ప్రసాదిస్తుంది. కన్యా రాశివారు ఈ సమయంలో పూజలు, జపాలు చేస్తే మానసిక శాంతి పెరుగుతుంది, దురదృష్టం తొలగిపోతుంది, శుభ ప్రభావాలు పొందుతారు. కుజుడు చంద్రుడు కలయిక వలన ధైర్యం, ఉత్సాహం, ధనలక్ష్మి యోగం లభిస్తాయి. అంటే వ్యాపారులు ఆకస్మిక లాభాలను పొందుతారు, కొత్త ఒప్పందాలు వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. ఉద్యోగులు కార్యాలయంలో గతంలో తలెత్తిన అడ్డంకులను అధిగమించి సీనియర్ల ప్రశంసలు, జూనియర్ల సహకారం పొందుతారు. కొత్త ప్రాజెక్టులు, కొత్త అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులు ఏకాగ్రతతో చదువులో పురోగతి సాధిస్తారు. ప్రేమ జీవితం, దాంపత్యంలో సంతోషం పెరుగుతుంది, అపార్థాలు తొలగిపోతాయి. వారం చివర్లో శనిగ్రహం మీనరాశిలో తిరోగమనం చెందుతుంది. శని తిరోగమనమంటే కొంతమందికి ఆలస్యాలు, సవాళ్లు అని అనిపించినా కన్యా రాశివారికి ఇది అనుకూలమే. ఎందుకంటే శని కర్మాధిపతి. గతంలో మీరు చేసిన కృషికి ఈ సమయంలో ఫలితాలు లభించే అవకాశముంది. న్యాయ వ్యవహారాల్లో ఉన్నవారికి అనుకూల పరిణామాలు ఉంటాయి. అప్పులు తగ్గుతాయి, నిలకడ వస్తుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ వారం నుండి క్రమంగా ఊరట లభిస్తుంది. మొత్తం మీద గ్రహణం తర్వాత మొదట్లో కొంత కలత, ఒత్తిడి ఉన్నా ఈ సెప్టెంబర్ చివరి వారం నుండి కన్యా రాశివారు కొత్త శక్తితో, కొత్త ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఇది కేవలం ఆర్థిక లేదా వృత్తి ఫలితాలు మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా కూడా ఇది ఒక శుభకాలం. దుర్గామాత అనుగ్రహం, బుధుని దయ, కుజుడు చంద్రుడి కలయిక వల్ల లభించే శక్తి, శనిగ్రహ ప్రభావం వల్ల కలిగే స్థిరత్వం, ఇవన్నీ కలిసి కన్యా రాశి వారికి ఒక కొత్త మార్గం చూపుతాయి. ఈ వారం మీకు ఒక సందేశం ఇస్తోంది. ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాలు, పరీక్షలు అన్నీ ఒక శిక్షణ మాత్రమే. ఇప్పుడు మీరు పొందబోయే ఫలితాలు ఆ శ్రమకు ప్రతిఫలం. అందువల్ల కన్యా రాశివారు ఈ చివరి వారాన్ని ధైర్యంగా, విశ్వాసంతో, ఆత్మవిశ్వాసంతో స్వాగతించాలి. దుర్గామాతను ప్రార్థిస్తూ, బుధుని అనుగ్రహం కోరుతూ, హయగ్రీవ స్వామి లేదా గణపతిని ఆరాధిస్తూ ముందుకు సాగితే ఈ వారం మీ జీవితంలో ఒక కొత్త వెలుగు, ఒక కొత్త దశను ప్రారంభిస్తుంది. ఈ గ్రహణం తర్వాత కలిగిన మార్పులు మీ జీవితంలో స్థిరత్వం, ధనం, జ్ఞానం, ఆరోగ్యం, ఆనందం మరియు ఆధ్యాత్మిక శాంతిని అందిస్తాయి. కాబట్టి కన్యా రాశివారు నిరుత్సాహపడకండి, భయపడకండి. ఇది మీకు ఒక కొత్త దారిని చూపించే సమయం, ఒక కొత్త భవిష్యత్తు ప్రారంభించే శుభవేళ. గ్రహాల గమనము, సూర్యగ్రహణము కొంతకాలం కన్యా రాశివారికి మానసిక ఒత్తిడి, పనులలో ఆలస్యం, నిర్ణయాల్లో సందేహాలను కలిగించిన ఇవి శాశ్వతం కావు. నిజానికి ఇవి ఒక ఆత్మ పరీక్ష లాంటివి మాత్రమే. ఒక విత్తనం నేలలో చీకటిలో పడి కాసేపు ఒత్తిడిని అనుభవించిన తర్వాతే కొత్త జీవాన్ని మొలకెత్తినట్టే. మీరు కూడా ఈ కష్టకాలం తర్వాత మరింత శక్తివంతులుగా ముందుకు వస్తారు. సూర్యగ్రహణం కన్యా రాశి ప్రభావం ఉన్న చోటే ఏర్పడటంతో మీరు ఎక్కువగా ప్రభావితం అయ్యారు. కానీ దాన్ని భయపడాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే ఇది ఒక పాత అధ్యాయానికి ముగింపు, కొత్త శుభదశకు ఆరంభం మాత్రమే. ఈ సమయంలో మీరు చేయవలసిన ముఖ్యమైన పని మీ ఆలోచనలను పాజిటివ్గా మార్చుకోవడం, మీలోని ధైర్యాన్ని మేల్కొలపడం. ప్రతి చీకటి తర్వాత వెలుగు తప్పకుండా వస్తుంది. ప్రతి కష్టమైన రోజు తర్వాత ఒక కొత్త అవకాశం వస్తుంది. గ్రహణం మీకు అడ్డంకులు సృష్టించినా ఇప్పుడు ప్రారంభమవుతున్న నవరాత్రులు మీకు దుర్గామాత అనుగ్రహాన్ని ప్రసాదిస్తాయి. ఆ శక్తి మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం, ఆశను నింపుతుంది. కన్యా రాశివారు సహజంగానే సమాచారాన్ని విశ్లేషించే శక్తి, తెలివితేటలు, క్రమశిక్షణ కలిగినవారు. కష్టాలు వచ్చినా మీరు వాటిని ఓపికగా తట్టుకుని సరైన ప్రణాళికలతో ముందుకు సాగే లక్షణం మీలో ఉంటుంది. బుధుడు మీ అధిపతి కావడంతో మీరు సహజంగానే మేధావులు, చురుకైనవారు. కాబట్టి ఈ గ్రహణం మీకు ఇచ్చిన సమస్యలు మీలోని మేధస్సును పరీక్షించడానికి వచ్చిన చిన్న దశలు మాత్రమే. అవి మీరు వెరగకొట్టడానికి కాదు, మరింత బలంగా చేయడానికి మాత్రమే. ఒకసారి ఈ పరీక్ష దశ దాటితే కొత్త ఆశలు, కొత్త అవకాశాలు, కొత్త మార్గాలు మీకు స్వయంగా తెరుచుకుంటాయి. మీ మనసు సహజంగానే చురుకైనది, తెలివైనది. కొద్దిసేపు అనుమానాలు, భయాలు కలిగినా అవి మెల్లగా తొలగిపోతాయి. వాటి స్థానంలో ఉత్సాహం, ఆత్మవిశ్వాసం, పాజిటివ్ ఎనర్జీ నింపబడుతుంది. జ్ఞాపకం ఉంచుకోండి, మీరు ఎదుర్కొన్న కష్టాలు వృధా కావు. అవి మీకు కొత్త పాఠాలు నేర్పించాయి, కొత్త బలం ఇచ్చాయి. విత్తనం నేలలో నలిగిపోయినట్లు అనిపించినా చివరికి అది మహావృక్షమవుతుంది. మీరు కూడా ఈ గ్రహణం తర్వాత అదే మార్పు పొందబోతున్నారు. మనలోని శక్తి అనేది ఎప్పుడూ బయట నుండి రాదు, అది మనలోనే ఉంటుంది. చాలా మంది తమ పరిస్థితులను, ఇతరులను నిందిస్తూ గడిపేస్తారు. కానీ నిజమైన మార్పు మొదలవుతుంది మనసులో. మీరు నేడు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా మీలోని బలం మిమ్మల్ని పైకి లేపుతుంది. అందుకోసం మీరు చేయాల్సిందల్లా నమ్మకం ఉంచడం. ఒక దీపం చీకటిలో వెలిగినట్లే మీ నమ్మకం మీకు మార్గం చూపుతుంది. మీరు విఫలమైనా అది ఓటమి కాదు, అది విజయానికి తీసుకెళ్లే మెట్టుపడవ మాత్రమే. ఎవరు ఏమంటారో వదిలేయండి, మీ లక్ష్యం మీద దృష్టి పెట్టండి. మీరు మీ మనసులో బలాన్ని పెంచుకున్నప్పుడు ఎవరూ మిమ్మల్ని అడ్డుకోలేరు. జ్ఞాపకం పెట్టుకోండి, simha అడవిలో గర్జించడానికి ఇతర జంతువుల అనుమతి అవసరం ఉండదు. మీరు కూడా అలాగే మీ దారిని మీరు సృష్టించాలి. కన్యా రాశివారు జీవితంలో ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకునేవారు. మీరు సహనం, కృషి, తెలివి, ప్రణాళికలతో ముందుకు సాగితే ఎంత పెద్ద అడ్డంకైనా మీరు దాటగలరు. ఈ గ్రహణం తర్వాతి సమయం మీ జీవితంలో కొత్త వెలుగును తెస్తుంది. నవరాత్రులు దుర్గామాత ఆశీస్సులతో మీకు ధైర్యం, ధనం, జ్ఞానం, ఆరోగ్యం, కుటుంబ సుఖం అన్ని ప్రసాదించే కాలంగా మారతాయి. కాబట్టి భయపడకండి, నిరుత్సాహపడకండి. మీరు కష్టాలను ఎదుర్కొనడానికి పుట్టారు, వాటిని అధిగమించి విజయాన్ని సాధించడానికి ఎంపికయ్యారు. ఇప్పుడు మీరు మీలోని శక్తిని నమ్ముకోవాలి, మీ కలలను గౌరవించాలి, మీ విజయాన్ని మీరు స్వయంగా సృష్టించాలి. గ్రహాల కదలికలు, సూర్యగ్రహణం వంటి పరిణామాలు మన జీవితంలో తాత్కాలిక పరీక్షలే తప్ప శాశ్వత శిక్షలు కావు.
దేవుడు ఎప్పుడూ కన్యా రాశివారిని బాధ పెట్టడానికి కాదు, మీలోని బుద్ధి, సహనం, క్రమశిక్షణ, విశ్లేషణ శక్తిని మరింత బలపరచడానికి మాత్రమే కొన్ని సవాళ్లు పంపుతాడు. కన్యా రాశి వారికి గత కొద్ది నెలలు కొంత కఠినంగా గడిచాయి. ఉద్యోగాల్లో ఆలస్యాలు, ప్రమోషన్లు నిలిచిపోవడం, వ్యాపారాల్లో ఊహించని ఖర్చులు, అప్పుల ఒత్తిడి, ఆరోగ్యంలో చిన్న చిన్న సమస్యలు, నిద్రలేమి, ఒత్తిడి, కుటుంబంలో అపార్థాలు, ప్రేమ సంబంధాల్లో విభేదాలు, ఇవన్నీ వాస్తవమే. కానీ గుర్తుంచుకోండి, ఇవన్నీ తాత్కాలికం మాత్రమే. మీలో ఉన్న సహనం, తెలివి, చాకచక్యాన్ని పరీక్షించడానికి వచ్చిన దశలు మాత్రమే. సూర్యగ్రహణం కారణంగా కొంతమంది కన్యా రాశివారికి పనుల్లో ఆలస్యం, మనసులో అనుమానం, ఆర్థిక ఇబ్బందులు, సంబంధాల్లో విరక్తి వచ్చినా ఈ పరిస్థితి ఎక్కువ కాలం నిలవదు. గ్రహాలు క్రమంగా అనుకూలంగా మారుతున్నాయి. ఈ నెల చివరి వారం నుంచి మీరు స్పష్టమైన మార్పును గమనిస్తారు. కుజుడు చంద్రుడు కలయిక వలన ఏర్పడే ధనలక్ష్మి యోగం కన్యా రాశివారికి ప్రత్యేక లాభాలు తీసుకువస్తుంది. ఇప్పటి వరకు ఆలస్యమైన పనులు పూర్తి అవుతాయి. కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారాల్లో పెట్టుబడులు ఫలితం ఇస్తాయి. చిన్న చిన్న విజయాలు మీలో పెద్ద ఆత్మవిశ్వాసం నింపుతాయి. శని ప్రభావం మీకు కొంతకాలం కఠినతరమైన పరిస్థితులను సృష్టించినా అదే సమయంలో మీరు స్థిరంగా, క్రమశిక్షణతో ముందుకు సాగేలా చేస్తుంది. ఈ ప్రభావం వల్ల మీరు ఎదుర్కొన్న సమస్యలు మిమ్మల్ని విరగకొట్టలేవు, బలపరుస్తాయి మాత్రమే. శని క్రమంగా మకర రాశి నుండి దూరమవుతూ మీపై ఒత్తిడిని తగ్గిస్తుంది. కాబట్టి ఈ దశను సహనంతో ఎదుర్కొంటే వచ్చే కాలం పూర్తిగా అనుకూలమవుతుంది. ఉద్యోగాల్లో ఆలస్యమైన ప్రాజెక్టులు మళ్లీ ముందుకు కదులుతాయి. సీనియర్ల నుండి మద్దతు లభిస్తుంది. కొత్త బాధ్యతలు వస్తాయి. వ్యాపారాల్లో కొత్త ఒప్పందాలు, లాభాలు మొదలవుతాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. అప్పులు తీర్చే మార్గాలు దొరుకుతాయి. ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతుంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ప్రేమ, స్నేహ సంబంధాలు మళ్లీ బలపడతాయి. దేవి దుర్గామాత ఆశీర్వాదం కన్యా రాశివారిపై ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకంటే నవరాత్రుల సమయంలో మీ మనసు ఆధ్యాత్మికంగా మరింత బలపడుతుంది. ఈ ఆధ్యాత్మిక శక్తి మీలో ధైర్యం, స్థిరత్వం, సానుకూల ఆలోచనలను నింపుతుంది. మీరు పడిన ప్రతి కన్నీటి చుక్క రేపటి విజయానికి విత్తనంలా మారుతుంది. విత్తనం నేలలో కాస్త చీకటిలో ఉంటేనే మొలకెత్తినట్టే మీరు ఈ కష్టాలను దాటితే మరింత శక్తివంతులుగా బయటపడతారు. కన్యా రాశివారు సహజంగానే బుద్ధిమంతులు, ఆచరణాత్మకులు, క్రమశిక్షణ కలిగినవారు. అందువల్ల జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యను ఒక పాఠంగా మార్చుకుని ముందుకు సాగగలరు. మీరు చేసే కృషి ఒక్కరోజులో ఫలితం ఇవ్వకపోయినా నిరంతర శ్రమ, సహనం, జ్ఞానం, ధైర్యం వల్ల మీరు చివరికి గొప్ప విజయాన్ని పొందుతారు. కాబట్టి ఇకపై భయపడాల్సిన అవసరం లేదు. సూర్యగ్రహణం ముగిసింది. గ్రహాల ప్రతికూలత తగ్గిపోతోంది. అనుకూలత ప్రారంభమవుతోంది. ప్రతి ప్రయత్నం, ప్రతి అడుగు విజయ దిశగా మిమ్మల్ని నడిపిస్తుంది. కనుక ధైర్యంగా ముందుకు సాగండి. మీరు ఎదుర్కొన్న కష్టాలు తాత్కాలికం, కానీ ఇప్పుడు వస్తున్న అవకాశాలు శాశ్వత విజయానికి పునాదిగా నిలుస్తాయి.
జీవితం మిమ్మల్ని ఎన్నోసార్లు పరీక్షించినా మీరు ఆ పరీక్షలను గెలవడానికి పుట్టారు. దేవి ఆశీర్వాదం, గ్రహాల అనుకూల గమనం, మీ స్వీయ శక్తి ఇవన్నీ కలిసి వచ్చే రోజుల్లో మీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తాయి. ప్రతి సవాలు, ప్రతి నష్టాన్ని కన్యా రాశివారు ఒక పాఠంగా భావించి భవిష్యత్తులో విజయానికి దారితీసే అవకాశంగా మార్చుకోగలరు. మీరు సహనం, బుద్ధి, నిబద్ధతతో నిలబడి ఉంటే ఈ నాలుగు రోజులు కేవలం కష్టకాలం మాత్రమే కాకుండా మీ వ్యక్తిత్వాన్ని ఆర్థిక, వ్యక్తిగత, వృత్తిపరమైన రంగాల్లో ఎదగడానికి దివ్యమైన సమయంగా మారతాయి. ఈ మూడు నాలుగు రోజుల్లో కన్యా రాశివారికి కొన్ని ముఖ్యమైన గ్రహ పరిణామాలు జరగనున్నాయి. సూర్యగ్రహణం ప్రభావం తక్కువవుతున్న తరుణంలో కుజుడు మరియు చంద్రుడు కలయికతో ఏర్పడే ధనలక్ష్మి యోగం మీ ఆర్థిక పరిస్థితికి బలం చేకూరుస్తుంది. శుక్రుడు అనుకూల స్థితిలో ఉండడం వలన కుటుంబంలో సౌఖ్యం, ప్రేమలో సానుకూలత, భాగస్వామ్యాల్లో శాంతి ఏర్పడుతుంది. గురు బుధుని అనుకూల దృష్టి వలన ఉద్యోగం, వ్యాపారం, విద్య, పెట్టుబడుల్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. గ్రహణం తర్వాత మొదట్లో కొంత మానసిక ఒత్తిడి, అనిశ్చితి, ఆలోచనలో సందేహాలు ఉన్నా అవి తాత్కాలికం మాత్రమే. కన్యా రాశివారికి సహజంగానే విశ్లేషణ శక్తి, క్రమశిక్షణ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రోజుల్లో మీరు పరిస్థితిని చాకచక్యంగా ఎదుర్కొని లాభం పొందగలరు. ఈ సమయంలో ఏర్పడే ప్రత్యేక యోగాలు బుధ గురు శుభయోగం జ్ఞానం, విద్య, ఉద్యోగావకాశాలు, ఆర్థిక లాభాలు ఇస్తుంది. చంద్ర కుజ అనుకూల యోగం ధైర్యం, వేగం, నిర్ణయాల్లో స్పష్టత ఇస్తుంది. శుక్ర ప్రభావం కుటుంబ సఖ్యత, సంబంధాల్లో అనుబంధం, సౌఖ్యం ఇస్తుంది. ఉద్యోగంలో సీనియర్ల మద్దతు లభిస్తుంది. మీ కృషి గుర్తింపు పొందుతుంది. వ్యాపారంలో నిలిచిపోయిన ఒప్పందాలు మళ్లీ ముందుకు కదులుతాయి. పెట్టుబడులు ఫలితం ఇవ్వడం ప్రారంభిస్తాయి. విద్యలో చదివే వారికి మంచి ఫలితాలు, కొత్త అవకాశాలు వస్తాయి. ఇంటర్వ్యూలలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబంలో అపార్థాలు తొలగా శాంతి నెలకొంటుంది. ప్రేమ, స్నేహ సంబంధాల్లో అనుబంధం బలపడుతుంది. ఆరోగ్యపరంగా చిన్న ఒత్తిడి, నిద్రలేమి ఉన్నా మెల్లగా శక్తి, ఉత్సాహం, స్థిరత్వం పెరుగుతుంది. ఆర్థికంగా అప్పులు, బాకీలు కొంతవరకు తగ్గుతాయి. కొత్త లాభాలు ప్రారంభమవుతాయి. మొత్తం మీద ఈ నాలుగు రోజులు కన్యా రాశివారికి ఒక పాజిటివ్ మలుపు తీసుకువస్తాయి. మీరు ఎదుర్కొన్న సమస్యలు తాత్కాలికమే కాబట్టి ధైర్యంగా ముందుకు సాగండి. ప్రతి అడ్డంకి మీ బలం పెంచే ఒక పాఠం మాత్రమే. ప్రతి ప్రయత్నం విజయానికి ఒక అడుగే. కన్యా రాశివారు ఈ రోజుల్లో ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే వినయం, మర్యాద, శ్రద్ధ, శ్రమ, క్రమశిక్షణ. కన్యా రాశి వారికి సహజంగా విశ్లేషణ శక్తి, లోతైన ఆలోచన, చిన్న విషయాన్ని గమనించే స్వభావం ఉంటుంది. అందుకే ఈ నాలుగు రోజుల్లో ఎదురయ్యే చిన్న సమస్యలు, అవాంతరాలు, ఆలస్యాలు మొదట్లో కాస్త ఇబ్బంది కలిగించినా ఆ సమస్యల మూలాన్ని గుర్తించి సరిచేసే శక్తి కన్యా రాశివారిలో సహజంగానే ఉంటుంది. శని ప్రభావం వల్ల కొన్నిసార్లు ఆత్మవిశ్వాసం తగ్గినట్టుగా అనిపించవచ్చు.
పనులు నెమ్మదిగా జరిగేలా అనిపించవచ్చు. కానీ చంద్రుడు, కుజుడు కలిసిన ప్రభావంతో ధనలక్ష్మి యోగం క్రమంగా ముందుకు నడిపిస్తుంది. ఈ యోగం వల్ల మీరు చేసే శ్రమ వృధా కాదు. ఒక్కో చిన్న ఫలితం పెద్ద విజయానికి మార్గం చూపిస్తుంది. ఉద్యోగంలో పదోన్నతి అవకాశాలు, వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, ఆర్థికపరంగా కొత్త వనరులు, కుటుంబంలో శాంతి, ఇవన్నీ ఈ రోజులలో క్రమంగా సాధ్యమవుతాయి. కన్యా రాశివారు సహజంగానే పద్ధతిగా ఉండటం వల్ల ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడగలరు. కానీ ఒక్క తప్పు జాగ్రత్త, అనవసర ఖర్చులు, తొందరపాటు పెట్టుబడులు చేస్తే కాస్త సమస్యలు రావచ్చు. ప్రేమ, వివాహ సంబంధాల్లో అనుమానాలు లేకుండా ఉంటే అనురాగం పెరుగుతుంది. చదువులో ఉన్న విద్యార్థులు ఈ సమయంలో కృషి చేస్తే మంచి ఫలితాలు పొందగలరు. మొత్తానికి గజకేసరి యోగం జ్ఞానం, ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. ధనలక్ష్మి యోగం సంపదను ఆకర్షిస్తుంది. సామాజిక గౌరవ యోగం గుర్తింపు తెస్తుంది. కానీ అహంకారం, అజాగ్రత్త, తొందరపాటు వల్ల కొంత ఇబ్బందులు రావచ్చు. కనుక కన్యా రాశివారు ఈ రోజుల్లో స్థిర సంకల్పం, క్రమశిక్షణ, ధైర్యం, వినయంతో ముందుకు సాగితే ప్రతి అడ్డంకి ఒక అవకాశమవుతుంది. ప్రతి కష్టం ఒక పాఠమవుతుంది. చివరికి మీరు మరింత బలంగా, మరింత స్థిరంగా జీవితంలో విజయపథంలో నడవగలరు. ఈ నాలుగు రోజులలో కన్యా రాశివారికి గ్రహాల అనుకూల ప్రభావం సానుకూలంగా ఉంటుంది. మొదట కొన్ని చిన్న సమస్యలు, వాతావరణ అవాంతరాలు, పనిలో ఆలస్యాలు ఉండవచ్చు. కానీ మీరు ధైర్యం, స్థిర సంకల్పంతో వాటిని అధిగమిస్తారు. ఉద్యోగంలో పైవారి గుర్తింపు, కొత్త బాధ్యతలు, ప్రాజెక్టులలో పురోగతి సాధ్యమవుతుంది. సహచరులతో సమన్వయం, సహకారం మెరుగుపడుతుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపార సంబంధాలు బలపడతాయి. ఆర్థికంగా కొత్త అవకాశాలు, చిన్న పెట్టుబడుల ఫలితాలు, ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో చిన్న వాదనలు తాత్కాలికంగా ఉంటాయి. సఖ్యత, సాన్నిహిత్యం, ప్రేమ బలపడుతుంది. ప్రేమ సంబంధాల్లో అవగాహన, అనుబంధం, సాన్నిహిత్యం పెరుగుతుంది. స్నేహ సంబంధాలు, మిత్రుల సహకారం, అనుసంధానం బలపడుతుంది. విద్యార్థులు ఈ నాలుగు రోజులలో పరీక్షల్లో మంచి ఫలితాలు పొందగలరు. శ్రద్ధ, గుర్తింపు శక్తి, జ్ఞానం, ఏకాగ్రత పెరుగుతుంది. ఆరోగ్యపరంగా ఉత్సాహం, శక్తి, శారీరక స్థిరత్వం పెరుగుతుంది. చిన్న అలసటలు, తలనొప్పులు తాత్కాలికంగా ఉంటాయి. ఆధ్యాత్మిక సాధన, ప్రార్థన, ధ్యానం ద్వారా మానసిక శాంతి, ధైర్యం, స్పష్టత, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ కాలంలో గజకేసరి యోగం, ధనలాభ యోగం, సామాజిక గౌరవ యోగం ఏర్పడతాయి. ఇవి జ్ఞానం, స్థిర సంకల్పం, ఆర్థిక లాభాలు, గుర్తింపు, గౌరవం అందిస్తాయి. చిన్న సమస్యలు, అవాంతరాలు, ఒత్తిడి తాత్కాలికంగా ఉంటాయి. కానీ అవి మీలోని ధైర్యం, ఓర్పు, సమస్య పరిష్కార సామర్థ్యాన్ని పెంచుతాయి.
మీరు ప్రతి కష్టాన్ని అధిగమించి స్థిర సంకల్పంతో ముందుకు సాగితే చిన్న విజయాలు పెద్ద విజయాలుగా మారతాయి. ఉద్యోగంలో పురోగతి, ప్రాజెక్టుల పూర్తి, పైవారి ఆమోదం, సహచరుల సానుకూల సహకారం లభిస్తుంది. వ్యాపారంలో కొత్త అవకాశాలు, పెట్టుబడులు, లాభాలు, కస్టమర్లతో బలమైన సంబంధాలు ఏర్పడతాయి. ఆర్థిక పరంగా సమస్యలు, బాకీలు, అప్పులు పరిష్కారం దిశగా కదులుతాయి. కుటుంబ, ప్రేమ, స్నేహ సంబంధాల్లో అవగాహన, సహకారం, సాన్నిహిత్యం పెరుగుతుంది. ఆరోగ్యం, శక్తి, స్థిరత్వం, మానసిక ధైర్యం పెరుగుతుంది. ఒత్తిడి తగ్గుతుంది. విద్యార్థులు సానుకూల ఫలితాలు పొందుతారు. జ్ఞానం, గుర్తింపు, ఏకాగ్రత పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా ధ్యానం, ప్రార్థన, పూజలు మానసిక శాంతి, ధైర్యం, స్పష్టత, ఆత్మవిశ్వాసం ఇస్తాయి. కానీ అహంకారం, అజాగ్రత్త, తొందరపాటు వల్ల కొంత ఇబ్బందులు రావచ్చు. కనుక కన్యా రాశివారు ఈ రోజుల్లో స్థిర సంకల్పం, క్రమశిక్షణ, ధైర్యం, వినయంతో ముందుకు సాగితే ప్రతి అడ్డంకి ఒక అవకాశమవుతుంది. ప్రతి కష్టం ఒక పాఠమవుతుంది. చివరికి మీరు మరింత బలంగా, మరింత స్థిరంగా జీవితంలో విజయపథంలో నడవగలరు. ఈ నాలుగు రోజుల్లో ప్రతి ప్రయత్నం, ప్రతి నిర్ణయం, ప్రతి అడుగు భవిష్యత్తులో విజయానికి దారి చూపుతుంది. కష్టాలు, చిన్న సమస్యలు, వాదనలు తాత్కాలికంగా ఉంటాయి. అవి మీ బలాన్ని, జ్ఞానాన్ని, ధైర్యాన్ని పరీక్షిస్తాయి. మీరు ధైర్యంగా, ఓపికగా, స్థిర సంకల్పంతో ముందుకు సాగితే ఉద్యోగ, వ్యాపారం, ఆర్థిక, కుటుంబ, ప్రేమ, స్నేహ, ఆరోగ్యం, విద్య, ఆధ్యాత్మిక ఓ ప్రతి రంగంలో సానుకూల పరిణామాలు, విజయాలు, గుర్తింపు, ఆనందం, స్థిరత్వం, ఆత్మవిశ్వాసం పొందగలరు. ప్రతి అడుగు విజయానికి దారితీస్తుంది. మొత్తానికి ఈ వారం చివరి వరకు మీరు ఎదుర్కొన్న కష్టాలు, ఆందోళనలు, చిన్న సమస్యలు అన్నీ తాత్కాలికం. వాటిని అధిగమించడం ద్వారా మీ వ్యక్తిత్వం బలపడుతుంది, అవకాశాలు పెరుగుతాయి, మీరు ప్రతి రంగంలో విజయవంతం అవుతారు. కాబట్టి కన్యా రాశివారు ధైర్యంగా ముందుకు సాగండి. ప్రతి అడుగు విజయానికి దారితీస్తుంది. ప్రతి సమస్య ఒక పాఠమవుతుంది. ప్రతి అవకాశం మీకు కొత్త విజయాలు తీసుకురాబడుతుంది. ఈ వారం చివరిలో స్థిర సంకల్పం, ధైర్యం, జ్ఞానం, ధ్యానం, వినయం ఇవన్నీ మీ జీవితానికి దివ్య మార్గదర్శకంగా నిలుస్తాయి. మరియు మీరు మరింత బలంగా, మరింత స్థిరంగా ప్రతి రంగంలో విజయం సాధించేలా చేస్తాయి.